Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. మీరు కనుక చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో తక్కువ బడ్జెట్ అంటే ఎంత అనుకుంటున్నారా? జస్ట్ నేను ప్రైస్ ఎందుకు ముందుకు చెప్తున్నానంటే వీడియో కంప్లీట్ గా టోటల్ వరకు చూడండి. థర్టీ నైన్ లాక్స్ కే మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ లో అండి ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే మనకి చూస్తున్నారు కదా, ఇంటి ఎదురుగానే మనకి మెయిన్ రోడ్ ఉంది. అండ్ ఇది thirty three feet road. And overall గా ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందండి. సో అండర్ కన్స్ట్రక్షన్ లో ఎందుకు తీస్తున్నానంటే వీడియో, ఇప్పుడు కనుక మీరు కనుక ఈ వీడియో ఈ హౌస్ మీ సొంతం చేసుకున్నారంటే ఇంకా మనకి అమౌంట్ అనేది తక్కువ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బయట గార్డెనింగ్ కి స్పేస్ అండ్ ఇంటి ఎదురుగా కూడా చాలా మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. వెల్విషన్ అవంతా నేను మీకు thumbnail లో చూపిస్తానండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది నార్త్ ఫేసింగ్ హౌస్. అండ్ దీని స్క్వేర్ యార్డ్స్ వచ్చి మనకి seventy five square yards north facing. So location వచ్చి pratapsingaram వరంగల్ highway. ఇక్కడ నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా కమ్ వాష్రూమ్ అనేది కూడా ఇస్తున్నారు, అంటే గెస్ట్ ఎవరైనా వస్తే. అండ్ ఇది మనకి మెయిన్ డోర్ అండి. సో ఇది నార్త్ ఫేసింగ్ అండ్ డోర్ కూడా పెట్టేశారు. ఓవరాల్ గా మొత్తం వర్క్ అనేది అయిపోయింది. మనకి జూలై మంత్ లో హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారు. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. బిల్డర్ గారితో మాట్లాడి తక్కువ ప్రైస్ కి ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఈ పార్ట్ వచ్చి మనకి హాల్ ఏరియా. సో నార్త్ అక్కడ చూస్తున్నట్లయితే మనకి west side two two feet అంటే సిక్స్ ఫీట్ డోర్ కి కోసం కూడా ఇచ్చారు. అంటే కొందరు వాస్తు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో అందుకే మనకి టూ డోర్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ వెనకాల చూస్తే మనకి బోర్ అండ్ సంప అండ్ ఇక్కడ మనకి చిన్న గల్లీ అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనకి కిచెన్ ఏరియా. సో దీంట్లోనే మనకి puja room and kitchen area అనేది వస్తుంది. సో చాలా చిన్నగా ఉన్న క్యూట్ గా మంచిగా ఉంది. అండ్ పైన సజ్జ కూడా ఇచ్చారు, ఏమైనా పాత సామాన్లు ఉంటే పెట్టుకోవచ్చు. సో హాల్ అయితే చూస్తున్నారు కదా, చాలా పెద్దగానే ఉంది. So seventy five square yards కి ఇంత పెద్ద హాల్ రావడం చాలా గ్రేట్. సో కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఇంకా మంచిగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వెళ్తున్నాం మనం మాస్టర్ బెడ్రూమ్. సో ఇది మన మాస్టర్ బెడ్రూమ్ అండి. G plus one permission, H M D A layout. మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి pratapsingaram, north facing. And మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్. డైమెన్షన్స్ వచ్చి twenty three point six by twenty eight point eight, hundred percent vastu, eighty percent bank loan available అనేది ఉంది. సో ఇక్కడ నుంచి మనకి ఇది మనకి నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇక్కడ చూడండి మనకి సజ్జా కూడా ఇచ్చారు. సో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. సో ఇప్పుడైతే ప్రెసెంట్ ఎంత కన్స్ట్రక్షన్ లో ఉంది, ఎటువంటి లైటింగ్స్ లేకుండా ఈ వీడియో తీస్తున్నా కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో ఒకసారి పైకి వెళ్ళి ఓవరాల్ గా టెర్రస్ ఎలా ఉందో చూసుకుందాము. అండ్ ఇక్కడ నుంచి మనకి స్కూల్ బస్సెస్ కూడా మన ఇంటి ఎదురుగా వచ్చి స్టాప్ చేస్తాయండి. లైక్ ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చి jrs ఇంటర్నేషనల్ స్కూల్ ఈ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో, Nalla Narasimha Reddy college two kilometres, Nallamallareddy engineering college, Anurag university four kilometres, నా Warangal highway four kilometres, Infosys six kilometres and O R R seven kilometres. Uppal metro ఇక్కడ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. మనం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. అండ్ చుట్టుపక్కల మొత్తం చూస్తున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ మనకి ఇంటర్నేషనల్ స్కూల్ బస్సెస్ ఇంటి ఎదురుగానే వచ్చి డ్రాప్ చేస్తారండి. పికప్ అండ్ డ్రాప్ అనేది ఉంది. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, jrs international school, nallamallareddy వాళ్ళవి అన్ని కాలేజెస్, స్కూల్స్ బస్ అన్ని ఇంటి ఎదురుగానే స్టాప్ అవుతాయి. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఎవరైనా ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో చూస్తున్నట్లయితే మనకి pratapsingaram ఇది చాలా మంచి లొకేషన్ అండి. అండ్ చాలా తక్కువ కన్వీనియంట్ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. ఇంకోసారి చెప్తున్నా, దేని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు థర్టీ నైన్ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్ చేస్తానంటున్నారు. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ బిల్డర్ నెంబర్ అనేది డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ మీ ముందుకు తీసుకువచ్చుకున్నందుకు జస్ట్ నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you.